పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా తిరుపతి జిల్లా కోట మండలంలో యోగా డేను ఘనంగా నిర్వహించారు. కోటలోని ఏవీకేఆర్ జిల్లా పరిషత్ ప్రభుత్వ హైస్కూల్ ప్లస్లో జరిగిన యోగా దినోత్సవానికి తహసీల్దార్ జయజయరావు, ఎంపీడీఓ దిలీప్ కుమార్, ఎంఈఓ ముస్తానయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం యోగా చేయడం అలవాటు చేసుకోవాలని, మనతో పాటు మన పిల్లలకు సైతం యోగాను నేర్పించాలని సూచించారు. మానసిక శారీరక ఒత్తిళ్లను యోగా దూరం చేస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని చెప్పారు. అన్ని శాఖల అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ యోగా దినోత్సవంలో పాల్గొని యోగాసనాలు చేశారు.
మళ్ళా ఇంకొకసారి చేయండి. మళ్ళా ముందుకు చాపుకోండి,
ముందుకు చాపుకోండి,
ఫ్రీ అవ్వండి,
కొద్దిగా రిలాక్స్ చేయండి, జస్ట్ ఫ్యూ సెకండ్స్.
మళ్ళా సేమ్.
మళ్ళా యాజ్ చేసి fold your legs, touch your foot and hold your foot and swing it. Open sir, butterfly open it. ఓపాల kidneys మీద బాగా ఎఫెక్ట్ చేస్తుంది ఇది. మీ శరీరంలో రక్త ప్రసరణ బాగా జరిగేదానికి, కిడ్నీస్ బాగా యాక్టివేట్ అయ్యేదానికి, బాగా ఫిల్టర్ చేస్తుంది.
కపాలభాతి కపాలభాతి సార్. ఇప్పుడు గాలిని బాగా పీల్చుకోండి సార్. గాలిని బాగా పీల్చుకొని పొట్టతో వైబ్రేట్ చేయాలి. మీకేం సార్ మన
హోల్డ్ చేయాలి కొద్ది ఒక సెకండ్ హోల్డ్ చేసి దాన్ని ఏం చేయాలంటే మనం ఆ పొట్టని లోపలికి లాగి గాలిని ఉంటే మన యొక్క శక్తి సామర్థ్యం, లంగ్స్ యొక్క కెపాసిటీ మనకు అర్థమవుతుంది. గాలిని బాగా నేరుగా కూర్చోండి, మీరు తలని నేరుగా పెట్టుకుని నిటారుగా పెట్టుకోండి, మీ ముక్కులో గుండా
ముక్కుని కుడి ముక్కు ద్వారా గాలిని బాగా పీల్చుకోండి సార్. ఎంత పీల్చుకోగలుగుతారో అంత పీల్చుకొని హోల్డ్ చేయాలి. దాన్ని హోల్డ్ చేయాలా?
హోల్డ్ చేసి నిదానంగా
క్లోజ్ చేసి ఆ మూసిన ముక్కు ద్వారా గాలి వదులుతాం. ఇలా విలోమ
స్టమక్ ఎప్పుడున్నా కూడా ఎన్నిసార్లు చేసుకుంటే అంత మనకి లంగ్స్ కెపాసిటీ పెరగడానికి.
నెక్స్ట్
పరిసరాల పరిశుభ్రత మరియు యాగేంద్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉంచడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారి ప్రాముఖ్యతను ఆవశ్యకత తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహి.
ఉంటానని ఈరోజు నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉంచడానికి సహాయం చేస్తున్నది నమ్ముతూ ఈ రోజు నుండి యొక్క ప్రాముఖ్యత ఆవశ్యకత తెలియజేస్తూ ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని.
కోట మండలానికి ఇరవై వేలు టార్గెట్ ఇచ్చారు. అది రీచ్ అవుతామా లేదా అని మేము అనుకున్న తరుణంలో దానికి మించి రీచ్ అయినాం. ఇరవై ఐదు వేల మూడు వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది ఇక్కడ. అలాగే ఇప్పటికీ ఇరవై రెండు వేల మందికి సర్టిఫికేట్స్ కూడా డౌన్లోడ్ చేయడం జరిగింది. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మనకు ఒక మెసేజ్ వస్తుంది సెల్లో, మనం దానిలోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఓటీపీ కొట్టుకొని. ఇంకెవరైనా చేసుకోకపోయినా కూడా ఈరోజు చేసుకునే అవకాశం ఉంది, దాన్ని చేసుకోండి. మనము ఈ హై స్కూల్లో మాత్రమే కాదు, మన మండలంలో మొత్తం ప్రతి సచివాలయ పరిధిలో మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేశాం. ఇన్ని రోజులు కూడా చేసుకుంటూ వచ్చాం. నూట నలభై కేంద్రాలు ఉన్నాయి మనకు యోగా కేంద్రాలు మన మండలంలో ఈ ఒక్క నెలలో మనం పెట్టినవి. నూట అరవై ఒక్క మంది ట్రైనీస్ ఉన్నారు. అంటే సచివాలయ సిబ్బందులకు అందరికీ కూడా వీళ్ళు నేర్పించి అందరికీ గ్రామంలో కూడా ట్రైనింగ్ ఇవ్వమని చెప్పడం జరిగింది. మనము మండలంలో కూడా టార్గెట్ రీచ్ అయ్యి కలెక్టర్ గారి దగ్గర కూడా ప్రతిరోజు మాకు నిత్యము దీని మీద కాన్ఫరెన్స్ జరుగుతుంటుంది, వీడియో కాన్ఫరెన్స్. కోట మండలాన్ని పిలిచిన రోజే లేదు, ఎందుకంటే ప్రతిరోజు ఇచ్చిన ప్రోగ్రెస్ ని రీచ్ అవుతూ వస్తున్నాం కాబట్టి కోట మండలం పేరు రానే రాలేదు. కాబట్టి దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి చైర్మన్ గా మన ఎంపీ గారిని పెట్టారు. ఆయన కూడా దీనిలో టెక్నికల్ గా ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ పెట్టడంలో కూడా వారు ముందుండి ఈ కార్యక్రమాన్ని మన మండలంలో జయప్రదం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకు పీటీ మాస్టర్స్ ఆల్రెడీ వాళ్ళకి యోగా అనేది తెలుసు, ఎక్సర్సైజ్ అనేది తెలుసు, అన్ని తెలుసు. వాళ్ళకు కూడా మాస్టర్ ట్రైనర్స్ గా వాళ్ళకి తిరుపతి గూడూరులో అనుకుంటా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గూడూరు మన డివిజన్ కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి పోయిన నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ రోజు వరకు వాళ్ళు ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తూ ఎన్ని ఎంతమంది వచ్చారు ఏందని అటెండెన్స్ అప్డేట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విజయవంతం చేసినందుకు అన్ని శాఖల అధికారులకి, ముఖ్యంగా మన పీడి మాస్టర్లకి, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు, ఎంఈఓ గారికి, అదేవిధంగా స్కూల్ హెచ్ఎంలకి, అన్ని శాఖల అధికారులకు పేరు పేరున నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఒక్కరి కృషి కాదు, మండలమంతా ఏకీకృతమై ఈ ఈ విజయాన్ని సాధించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు యోగా అంటే కేవలము ఆసనాలు వేయడమే కాదు, ఇది ఒక ఫుల్ ప్యాకేజ్ లాగా అనమాట. అంటే పతంజలి యోగ సూత్రాలు అష్టాంగ యోగా అన్నారు. అందులో సార్ గారు చెప్పినట్లు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, యోగ, ధారణ, ధ్యాన, సమాధి, ఇవన్నీ కలిపితేనే యోగా అవుతుంది. కేవలము ఆసనం వేసుకుంటే సరిపోదు, కేవలం శరీరానికి పటుత్వం వస్తుంది. అదే విధంగా మానసికంగా కూడా యమ నియమ అంటే ఏం లేదు, యమ అంటే బాహ్య శుద్ధి, నియమ అంటే అంతర్శుద్ధి అనమాట. మనం బయట మన ప్రవర్తన సమాజంగా, ఇంట్లో పరంగా ఆ ఎట్లా.